కలిసింది నీల దీపాలి దీపాలి. మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం.
ఇక తిప్పి చుక్కలన్నీ మొగ్గాలే, మొగ్గలన్నీ చుక్కలు.
చుక్కలన్నీ ముగ్గులై భక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ Dhamki star Raj Kumar. So friends, అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి. సో ఫ్రెండ్స్, ఇక మా ఇంటికాడ సెలబ్రేషన్ మేము కొంచెం లేట్గా స్టార్ట్ చేసేసాం అనమాట. ఫస్ట్ దీపాలు వెలిగియాలి, తర్వాత దీపాలన్నీ వెలిగించిన తర్వాత మనం ఈ క్యాండిల్స్ దీపాల్స్ బాంబులు సేపాల్సిన టైం అన్నమాట. సో ముందైతే మనం ఈ క్యాండిల్స్ వెలిగిస్తాం.
NCS Tamil BGM.
చెప్పలేని ఆనందం, చెప్పలేని ఆనందం,
చెప్పలేని ఆనందం.
ఒక్కొక్కరు ఘోరంగా పెడతారు ఇక స్టేటస్, వాట్సాప్ స్టేటస్, ఇన్స్టా స్టోరీలు. దీపాలి
దీపాలి.
చెప్పలేని ఆనందం, చెప్పలేని ఆనందం,
చెప్పలేని ఆనందం.
మాట ఘోరంగా పెడతారు ఇక, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు ఇక. వసపడదు ఇక. దీపాలే కూడా వెలిగియారు ఒక్కొక్కరు ఇంట్లో, కానీ స్టేటస్ మాత్రం వెలిగించేది వెలిగిస్తారు, స్టేటస్ మీద స్టేటస్ పెడతారు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఏం పట్టుకొచ్చినావురా? చచ్చుబుడ్డి, చచ్చుబుడ్డి, చచ్చు పూలకుండిరా ఇది, పూలకుండి ఇది, చిచ్చుబుడ్డి కాదురా. అవేంటిరా?
తిప్పేటి తిప్పేటి.
తిప్పేటి. అదే నాకు కూడా వీటిని ఏమంటారు, అడేముందిరా కలర్ పెన్సిల్, కాకర పుల్లలు, వాసన కాకర పుల్లలు తిప్పేటి అంటాడు. ఎవరు చింటి తిప్పేటి అరా. సో ఇక మొత్తానికైతే ఇక మా చింటిగాడు ఇవి తీసుకొచ్చినట్టు. ఇది పెన్సిల్, అది పెన్సిల్ కాక ఏమన్నావు రా వంశీ వీటి పేరు? ఇక మా నాలుగు కాకర పుల్లలు అంటే 10thలో 3 సార్లు ఫెయిల్ అయినా, అందుకే నాలుగే తిరుగుతలేదు.
సో ఇక మా చింటిగాడి ఇవి తెచ్చిండు. వాస్తవానికి ఇక మేము ఇగో మా గ్యాంగ్ అంతా వచ్చారు, వాళ్ళందరూ తాగిపించడానికి వచ్చారు. కానీ నేను తాగనని చెప్పిన.
మాకు నమ్మకం లేదు దొరా.
పోరా జఫా అని అంటారా? ఏ లేదు, వాళ్ళు మన గ్యాంగ్ రోజు వస్తారు ఇడికి. ఏమంటావు?
గాజు.
ఏ అదే ఏ అదే ఏ ఎప్పుడు డిలేట్ వంశీ అదే తీయకంటాను గారా?
ఏ అది ఏ అది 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 అది.
హలో, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్.
స్టార్ట్. అడే ఏరా చిండు అగ్గిపెట్టేదిరా? ఏదిరా? ఏది ఏం కట్ చేయాలరా? కేకా? ఏడుందిరా కేకు? అరే బాంబులు తెచ్చినావారా?
కోపితుందారు మళ్ళా.
ఫ్రీగా వచ్చేటి ఏమన్నా?
తెచ్చినాం, ఫ్రీ లేవు, ఏం లేవు ఈడ.
ఎందుకురా దీపావళి పండుగ జరుపుకుని?
దీపావళి నువ్వు యాక్టర్ ఆర్టిస్ట్ ఉండి ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
ఆర్టిస్ట్ బాస్ ఎడికి వెళ్ళి వచ్చింది మళ్ళా. చిన్ను ఏం చేస్తున్నావు?
చలో.
చలో, ఏం చేస్తున్నావురా? క్యాండిల్స్ వెలిగిస్తున్నావా? ఇవాళ ఏం పండుగ? ఏం పండుగ చిన్ని ఇవాళ?
ఏంటి బాబన్నా?
దీపావళి. దీపావళి ఎలాను?
దీపాలి.
అందరేమో గా నూనె పోసి అలా పత్తి పెట్టి అట్లా క్యాండిల్స్ వెలిగితే ఇదేంది? మనం వెనకటి పద్ధతేనా మనది? నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తానా, చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా ఇట్లా క్యాండిల్స్ కూడా కతికిచ్చుడు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఉన్నారా? ఓ ఇక ఒక్కలేరుగా. అరే చింటూ అందరు ఇటు వీర్రా, ఆటోలు ఉన్నారు అటు వీకిరా. ఇక నా ఊరు ఊరు లేక చక్కగా వీకినట్టున్నారు. ఈ అమ్మాయి ఏం టార్చర్ అయింది అని. ఏమైంది? What's problem?
ఇట్లా పట్టుకుంటే
అవి కూడా నా లెక్క డూప్లికేట్ ఉన్నట్టున్నాయా? అవి కూడా నా లెక్క డూప్లికేట్ ఉన్నట్టున్నాయా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏం చేస్తున్నావు చిన్ని స్వీటీ? ఏం చేస్తున్నావా? క్యాండిల్స్ దీపాలు వెలిగిస్తున్నావా చిన్ని? ఏం చేస్తున్నా? అందుకే రెండు ఒక్కసారి పెట్టాలి. ఇప్పుడు ఇది అయ్యే వరకు అది అయిపోయింది, అది వచ్చే వరకు ఇది అయిపోయేటట్టుంది. చుక్కలన్నీ మీద పడ్డది. మొత్తం ఫెయిల్ చేస్తుంది మా దివ్యో. మా దివ్య ఎప్పుడు గింతే.
అదేంటండి అంత బీపీ వచ్చింది? పోతారేమని భయపడ్డాను.
నేను వీడు మంచి ప్లాన్ చేసిన, అది అంట పెట్టింది, అంట పెట్టింది.
ఇక చిన్ను దారా దా.
ఇక తిప్పి చుక్కలన్నీ మొక్కలే, మొక్కలన్నీ చుక్కలు అనుకుంటుంది. మరి మంచిగా రీల్ ప్లాన్ చేసిన, మొత్తం ఫెయిల్ చేసింది.
దా దా చిన్ను దా.
సరే ఇంకున్నాయి క్రాకర్లు ఇడితే. అరే చింటూ ఇంకోటి పట్టుకురా, నాకు అది క్రాకర్ ఒకటి పట్టుకురా.
ఇక పట్టుకో.
ఇక మొత్తం ఫెయిల్ చేసింది.
ఇక తింటుంది.
ఇక మెల్ల మరి
నవ్వు.
చిన్నుకి ఇప్పుడు రీల్ తీసుకో రాజీ. నరేష్ కూడా వచ్చింది. నరేష్ ఇటు రా Chintu. Naresh happy birthday, Naresh happy birthday.
మొన్న దసరాకు పొట్టు పొట్టు మాట్లాడినా ఇప్పుడు మాట్లాడవారా నరేష్? హ్యాపీ దీపాల పండుగ, బాంబుల పండుగ. సో ఇప్పుడు మనం ఇక వాస్తవానికి ఒక రీల్ తీయాలి, మనకి యూట్యూబ్ వీడియో మనం ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, దీపావళి బ్లాగ్ కావాలి. సో ఇవి రెండు అంటే ఇద్దాం. ఇంతకుముందు మా దివ్య కట్టిన వేసింది, ఒకటి ఇట్ట పెట్టింది, లా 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 అనే వరకు ఇది మొత్తం కాలింది, ఇది కాలుతలేదు.
ఏం చేద్దామంటావు మరి?
రెండు ఒకసారి పెడితే ఇప్పుడు రీల్ తీసుకోవడానికి ఉంటుంది. ఓరు ఏడుస్తారు రోజు ఓరా ఏడిచేది ఓరా పూలు వచ్చిందా? రింగ్ టోన్ పెట్టుకున్నావా? చేతులు అనుకుతాను.
నేను గటు అటు.
90 వేసినాడు సైకో సారిగా, 90 వేసినాడు సైకో సారిగా. అడిగో చేతులు చూడెట్లా అడుగుతున్నాయో. ఆయన గోడ కటాచ్ చేసిన, అందుకే బాగా తాగకుర్రా అంటే వినరు తాగుతాళ్ళు. అమ్మో కళ్ళ ముంగట పెట్టా దింద ముందు భలే బర్రుమని ఒకటి సత్యంగా ఆయన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వస్తున్నాయి. అందుకే గింతసేపు అయినాక ఇక ఎప్పుడు దీపావళి చేసుకుందాం ఎప్పుడు ఇక తెల్లారేటట్టుంది. ఇట్నే పట్టు అనుకో. ఏ ఓలరాళ్ళు ఊకెడతారంటే మేము దీపావళి చేసుకొని నచ్చుతలేదు దానికి. అరా చింటు ఓవర్రా ఏడ్చాడు.
ఆగురా
రింగుటోనా ఓ రింగుటోనా? గింతసేపు చూసిర్రియా?
గది అంటుతుంది, ఇది అంటది చూడు.
ఏది రెండు అంటుతాయి చూడు. చిన్న దూరం పోరా, దూరము దూరం పోరా. పెద్ద బాంబు బుడుల్లు మన అవుతుంది. గింతసేపు ఉంటాది రగిది. నా కొడుకో, నా కొడుకో.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అదే రీల్ పెట్టుకో, రీల్ పెట్టుకో. సిట్టు. ఇక వాస్తవానికి ఫ్రెండ్స్ ఇంత ముందు కొద్దిగా ఫెయిల్ అయింది ముచ్చట. ఏమైందంటే అంటే అంటుడి అంటే రీల్ తీస్తున్నాం అన్నాడు సాంగ్. చుక్కలన్నీ మొగ్గలే, మొగ్గలన్నీ పువ్వులే, మొగ్గలన్నీ పువ్వులే, లా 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 లా, అదే ఆ రీల్ తీస్తున్నాం అన్నమాట. ఇవి క్రాకర్స్ ఇవేంది తిప్పేది? అమ్మ వీటి పేరు గుర్తత్తలేదు రే, చిన్నప్పటి నుంచి మంచిగా ఏముంటారు వీటి చింటు వీటి పేరు?
కాకరపుల్ల.
కాకర పుల్లలు, పుల్లలా, కాకర పుల్లలు. ఇవి సాంగ్ అని తీస్తే ఇక మా వీడియో కొంచెం అవుట్ అయింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
భయం అవుతుంది, ఎందుకంటే పిక్కుమనింది, భయం అవుతుంది. ఓపెన్ ఏమో, ఓపెన్ ఏమో. గిట్టుడు దా దా దా, కమాన్, వచ్చేయి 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 వచ్చేయి, తొందర రా, నీకు దండం పెడతా, రా, నీకు దండం పెడతా, తొందర రా. ఇవి రెండే ఉన్నాయి. దా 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 దా. చింటు పాట పెట్టుకోరా. హ్యాపీ దివాళీ కో అన్నట్టయితే ముసలి హ్యాపీ దివాళీ కో. అబ్బో ఓపెన్ చేతుల మీద పడతారు ఇక. కొద్ది అంత ఉంది. అంకర పోతానే అజయ్.
ఫోటో తీస్తే అయిపోగా అజయ్.
అబ్బా ఫెయిల్, ఇది ఫెయిల్. అంకర పోతానే, అంకర పోతానే. ఏమని కేసీఆర్ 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 అంకర పోతానే. ఇవి అంకర ఇచ్చాడు మనకు.
ఫోటో తీ అంతసేపు ఇటు మన ఇద్దరిది.
ఫోటో ఆడది అదే. అగ్గిపేట పుల్లలు వేస్ట్ కాకుండా దీంతో చిన్న ప్రయోగం చేస్తాం. మీ అద్దాలు పెడితే ఎట్టున్న ఫ్రెండ్స్, అబ్బా జీడిగింజ అంటారా? అంటే మన ఫేసే బ్లాకు, ఈ చీకట్లా ఈ బ్లాకు, ఈ బ్లాక్, అబ్బో బ్లాకో బ్లాక్ అంటారా?
నిజమేనయ్యా పుల్లారావు.
సో ఏం కదా మనం పూల కుండలు అంటే చిన్నవారు రెడీ ఉండుర్రి, రెడీ ఉండుర్రి, దూరం ఉండుర్రి, దూరం ఉండుర్రి, దూరం ఉండుర్రి. ఆరిపోక నీ దండం పెడతా. అయ్యో
రెండు ఒకసారి అంటే
మేము కలవగా తెగ కలవరం అసలు వాలి కలిసింది నీల దీప.
చుక్కలన్నీ ముగ్గులై తక్కువన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి.
కాదు, ఎగురాడు గిత్త గిత్త.
నెత్తిన పడి కొడుకు,
అమ్మో
నెత్తిన పడి కొడుకు, నెత్తిన నెత్తిన పడి, నెత్తిన పడి
బా దివ్యాకలేదు ఎగురంటే చిట్టి పడుతుంది.
ఎగురితే మంచిగా వస్తుంది.
ఇంటికి కాలిపోయినాయి,
200 బాంబులు, 200 బాంబులు కళ్ళు మూసి తెరిచే లోపల అయిపోయినాయి. ఏ పడి కావు అవి.
ఇంటికి కాలిపోయినాయి.
ఏళ్ళు 4 పూల కొండీలు, అది మన అవి తిప్పేటి ఒక పూడ కథలు పూలు. ఇవి అసలు ఇంకా అండబెట్టినట్టు బాంబులు వేపినట్టు లేదు, డోమ్ అంటది.
సుధీల్ బాంబు డమ్
కానీ ఇవి మంచిగా స్టైల్ కొడతాయి, మంచిగా వస్తుందా? అదే కర్రీ వస్తుందా
కాల్చుకునే కాలు
చిన్నాడు మరి.
కాలు కాల్చుకుంటే మా బావ కాల కర్ర
సో అబ్బో కాలుతున్నాయి. మన చిన్నోళ్ళు చూడకముందే
తిప్పేది అక్క.
అయిపోయినాయి.
అడవాడేయాలి. అబ్బో కాలుతున్నాయి.
దీపాల పండుగ రోజు సినిమా
చూడు ఫ్రెండ్స్, కాళ్ళనే ఎంటికలేడన్నా పడ్డది, ఈడోడు పడింది, ఈడోడు పడింది.
డ్రెస్ మంచిగా ఏమంచిది చిన్న ముందు మంచిది.
అందుకే బాంబులు లేపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
మాజీ మీద కూడా పడ్డాయి.
అజయ్ వీడియో తీయంగా అజయ్ మీద పడ్డది, చింటుగాని మీద పడ్డది, నా మీద పడ్డది. అసలే నా ఇంటికి బాగా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే బట్టకుండా కాలిపోయింది అనుకో, కాలిపోయి బట్టకుండా అయింది అనుకో, జీడి గింజే జిడి గింజ, జిడి గింజే జిడి గింజ, ముఖం అంత జిడి గింజ, గుండెతో జిడి గింజ, మొత్తం జిడి గింజ అవుతుంది మొత్తం. సో మొత్తానికి అయితే ఇట్లా నడుస్తుంది మన వ్యవస్థ, మన బతుకమ్మ ఇట్లా. బతుకమ్మ మన బతుకమ్మ హ్యాపీ దివాళీ కూకు.
Happy Diwali.
ఇంకొన్ని తెచ్చుకుందాం, ఇవి సరిపోలే బాంబులు. సిక్ ఏదేమైనా ఈ భాష ఒక్కసారి అంటే పెడితే, ఒక్కసారి అంటే పెట్టినట్టే, దానికి ఏముంది మొగ.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో ఫ్రెండ్స్ ఇక మొత్తానికైతే ఏదో అందరి లెక్క పెద్ద జరుపుకోలే కానీ ఏదో చిన్నగా వాస్తవానికి మేము ఇట్లా ఎట్ని జరుపుకుంటాం. మన పండుగ అంటే నీకు ఇట్లుంటుంది. చిటపట పటపట పట చిటపట బాగా పటపట ఎగుతుంది. ఇది మన ఇవాళ దీపావళి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దీపావళి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ. ఈ షర్ట్ ఎట్టుంది, మంచిగా ఉందంటారా? ప్యాంట్ ఎందుకురా చెప్పా, నువ్వు ఏ వేసుకున్నా కానీ ఏం మంచిగా ఉంటుందంటారా? సో ఫ్రెండ్స్ మంచిగా ఉన్నా లేకున్నా ఏదో బతుకు తెరువు గురించి తనలాడాలి కాబట్టి. సో ఇంతవరకు మన ఛానల్ వాళ్ళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ. Thank you, bye bye.